యేసు అతన్ని చూచి ఏమంటున్నాడు? స్నానం చేసిన వాడు పాదాలు తప్ప మరేమి కడుక్కో అక్కర్లేదు. స్నానము చేయుట అనగా బాప్తిస్మము పొందుట, ముంచడము, స్నానము, బాప్తిస్మము అని పర్యాయ పదాల్లాగా ఉన్నాయి, ఒకటే అర్థమిస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలి? తర్వాత గుండెలోతుల నీళ్లలో మనం బాప్తిసం పొందిన తర్వాత తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిసం పొందిన తర్వాత ఇక మళ్ళీ మళ్ళీ కూడా మురికవుతున్నాయి మన పాదములు. వాటిని మనం కడుక్కుంటూనే ఉంటాం. అనగా దేవుని వాక్యం అనే ఉదక స్నానము చేత కడగబడుతూ ఉంటాం. అందువల్ల పాదములు తప్ప మరేమీ కడుక్కోనక్కర్లేదు. అతడు కేవలం పవిత్రుడు అయ్యెను. మీరును పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కారు. పన్నెండు మంది ఉన్నారు అక్కడ, యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. కాబట్టి మీలో అందరూ పవిత్రులే, కానీ కానీ అంటూ మీలో అందరూ కాదు అంటున్నాడు. అంటే పదకొండు మంది శిష్యులు మరి ఇతరులు పవిత్రులుగా ప్రభువుకి పరిశీలనలో తేలింది. కానీ ఆ యొక్క చెడు ఆలోచన, చెడు తలంపులకు, ప్రేరేపణకు లొంగిపోయిన వాడు యూదా ఇస్కరియోతు. అందువలన ఆయన పవిత్రుడు కాడు అని దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది. Jesus said to him, He that is washed needeth not save to wash his feet, but is clean every but is clean every while, and you are clean, but not all. మీరు శుద్ధులే కానీ అందరూ పవిత్రులు కారు. ఎవరి గురించి ఈ మాట ప్రభు చెప్పాడు? ప్రభుకి ఏమి తెలుసు? ఎవరేమైనా చెప్పారా అని అనుకుంటారా? ఆయనకి ఎవరు మోసుకొని వెళ్ళి చెప్పకలేదు. చాడీలు అసలే వినడు ప్రభు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన జరగబోన్నది, జరుగుచూ ఉన్నది, జరగవలసింది జరిగింది కూడా ఎరిగినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. తన్ను అప్పగించు వారిని ఎరిగి ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారు అని ఆయన చెప్పెను. వారి పాదములు కడిగి తన పై వస్త్రం వేసుకొని తర్వాత ఆయన.